ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. కుంభరాశి వారు ఎక్కడైనా సరే అర్జెంటుగా ఈ ఐదు వస్తువులను మీరు ఇంట్లో ఉంటే గనక వెంటనే తీసి బయటపడేయండి, లేదంటే నరకం అనుభవిస్తారు. అసలు వీడియో మిస్ అవ్వద్దు. అయితే కుంభరాశి వారు ఇంట్లో ఉంచుకోకూడనటువంటి ఆ ఐదు వస్తువులు ఏంటి? అయితే ఏ ఐదు వస్తువులు ఇంట్లో ఉండడం ద్వారా ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటారు? ఏ వస్తువులను తీసి బయట పడవేయాలి? అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో వారు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటి? ఈ పూర్తి విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు ముందుగానే అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి వారుగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుకు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులు ఆలోచించిన తర్వాతే ఏ పని అయినా సరే వీరు మొదలు పెడతారు. అయితే కొన్ని సందర్భాలలో కొన్ని రాశులకి కొన్ని వస్తువులు అనేవి చాలా ప్రతికూలతను తీసుకొస్తాయి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క ఇంట్లో లేదా మీ యొక్క జీవితంలో ఈ ఐదు వస్తువులు అస్సలు ఉంచుకోకండి. అంటే మీ యొక్క దగ్గర కావచ్చు, మీ యొక్క ఇంట్లో కావచ్చు, ఐదు వస్తువులు ఉండడం ద్వారా మీకు కోరి కష్టాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ప్రధానంగా కొన్ని వస్తువులు ఇంట్లో ఉంచుకోవడం ద్వారా ప్రతికూలత అనేది మన వెన్నంటే ఉంటుంది. అంటే ప్రతికూలతను సూచిస్తాయి. అంతేకాకుండా కుటుంబంలో ఆనందం ఉండదు, శాంతి కూడా ముగిసిపోతుంది. ఆర్థిక సంబంధిత సమస్యలు కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఇంట్లో కొన్ని వస్తువులు ఉన్నట్లయితే అవి ప్రతికూలతను సూచిస్తాయి. ఎన్నో రకాల కష్టాలు నష్టాలు వస్తూ ఉంటాయి. ఎన్నో రకాల పరిహారాలు కూడా చేస్తూ ఉంటాం. మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం, కానీ మనకున్నటువంటి కష్టాల నుంచి బయటపడలేకపోతున్నాం. అయితే ముఖ్యంగా కుళాయి నీరు అంటే మీ యొక్క కుళాయి నుండి వచ్చే నీరు అనేది సంపద కరిగిపోవడానికి సహజంగా భావిస్తూ జరుగుతూ ఉంటుంది. కొంతమంది వ్యక్తులు ఇళ్లలో కుళాయిల నుండి నీటి చినుకులు పడుతూ తరచూ కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంటి గోడల్లో కూడా తేమ అనేది ఉంటుంది. అయితే ఇది శుభకరమైనటువంటి పరిణామం కాదు. ఇలాంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి అస్సలు నివసించి ఉండదు. కాబట్టి ఈ కారణంగా కుటుంబ సభ్యులు అనేక రకాల ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువలన ఎప్పుడూ కూడా ఇంటి కుళాయిలను మీరు సరిగ్గా ఉంచుకోవాలి. ఇంటి గోడలపైన తేమ లేకుండా చూసుకోవాలి. అటువంటి కుళాయి గనక మీ ఇంట్లో ఉన్నట్లయితే వెంటనే దాన్ని మార్చివేయండి. అంటే చుక్కలు చుక్కలుగా నీరు పడుతూ ఉన్నట్లుగా అటువంటి కుళాయిలు మీ ఇంట్లో ఉంటే గనక మీ యొక్క ధనం కూడా అదేవిధంగా కరిగిపోతుంది అనే విషయాన్ని మీరు గమనించాలి. ఇటువంటి కుళాయిలను వెంటనే తీసి బయట పడవేసి కొత్త కుళాయిలను మీరు ఇంట్లో అమర్చుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఇంట్లో విరిగిన పాత్రలు కానీ గాజు ముక్కలు కానీ అస్సలు ఉంచకూడదు. ఇవి రాహువుకు సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. ఇవి మానసిక అనారోగ్యాన్ని, ఆర్థిక నష్టాన్ని కలిగిస్తాయి. అంతేకాకుండా ఇంట్లో ఏదైనా గోడల పైన పగుళ్ళు కూడా కనిపించవచ్చు. కాబట్టి ఇవి వాస్తు దోషానికి కూడా కారణమవుతాయి. కాబట్టి విరిగిన పాత్రలు, గాజులను ఇంట్లో ఉంచుకుంటే గనక మీరు వెంటనే వాటిని తీసి బయటకు విసిరివేయండి, చాలా మంచిది. కొంతమంది అందంగా ఉన్నాయి కదా అని పగిలిపోయిన వస్తువులను, అవి ప్లాస్టిక్ కావచ్చు, గాజు కావచ్చు, ఫ్లవర్ వాజులు కావచ్చు, ఇంకా ఇతర ఏ వస్తువులైనా సరే సగం పగిలిపోయిన వాటిని కూడా అలాగే ఉంచుతూ ఉంటారు. ఈ విధంగా అస్సలు చేయకండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు మీరుగా కోరి కష్టాలు కొని తెచ్చుకున్నవారు అవుతారు. అలాగే పక్షిగూడు తరచుగా ఇంటిపై కప్పుపై కానీ లేదా ఇంటి మూలలో కనిపిస్తూ ఉంటే కూడా మీరు భవిష్యత్తులో అనేక రకాల ఆర్థిక సమస్యలను ఎదుర్కోబోతున్నారని దీనికి సంకేతం. ఇలాంటి పరిస్థితుల్లో ఓ పావురం కానీ లేదా ఇతర పక్షిని ఇంట్లో గూడు చేయడానికి అనుమతించకూడదు. సరిహద్దు గోడలకు వెలుపల ఉంటే, అంటే బయట ఉంటే ఎటువంటి సమస్య ఉండదు. కానీ ఇంట్లో ఉంటే మాత్రం అది ఆర్థిక నష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ విధంగా జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ఇంట్లో మరమ్మతులు ఉంటే వెంటనే వాటిని పరిష్కరించుకోండి. సాలుగుళ్ళు ఉంటే వాటిని వెంటనే తొలగించుకోండి. అంతేకాకుండా ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేయటమే కాకుండా ఏదైనా పని కానీ లేదా కార్యకలాపాలను కానీ నిరోధించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఇంట్లో సాలిగుళ్ళు ఉన్నా కానీ, చెత్త ఉన్నా కానీ, వ్యర్థాలు ఉన్నా కానీ వెంటనే తీసి బయటపడేయండి. ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అపరిశుభ్రంగా ఉన్న ఇళ్లలోకి జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలోకి మాత్రమే లక్ష్మీ అమ్మవారు ప్రవేశిస్తారు. ఆర్థికంగా మీరు పురోగతి సాధించగలుగుతారు. కాబట్టి ఇటువంటి వస్తువులను అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే చిరిగిపోయినటువంటి బూట్లు, షూలు, చెప్పులు శనితో సంబంధాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి చిరిగిన బూట్లను ఇంట్లో ఉంచడం కానీ శని ప్రతికూల ప్రభావాలను పెంచుతుంది. మరోవైపు మూసివేసినటువంటి గడియారం ఇంటి పురోగతిని ఆపివేయడానికి సూచనగా కనిపిస్తూ ఉంటుంది. డబ్బు కోల్పోయేలాగా చేస్తుంది.
మీ ఇంట్లో ఉన్నటువంటి వాల్ క్లాక్స్ కావచ్చు, లేదా వాచ్ కావచ్చు, చిరిగిపోయిన బూట్లు కావచ్చు, చెప్పులు కావచ్చు, ఇంట్లో ఉండే వాటిని కూడా వెంటనే తీసి బయట పడవేయాలి. లేదంటే శని దోషం కారణంగా అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ ఐదు వస్తువులను మీ ఇంట్లో ఉంటే గనక వెంటనే తీసి బయట పడేయండి. ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించుకోండి. ఇంట్లో తులసి మొక్క లేనట్లయితే గనక ఇంట్లో తులసి మొక్కను ఖచ్చితంగా పెంచుకోండి. ఇది మీ ఇంట్లో శుభానికి సంకేతం. అలాగే కలబంద మొక్క ఇంట్లో ఉంటే గనక మీరు ఎంతో పాజిటివిటీని మీరు పొందుకోగలుగుతారు. కలబంద మొక్క ఎక్కడ ఉంటే అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం కూడా ఉంటుంది. అలాగే కలబంద మొక్క వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. దృష్టి దోషాలు కూడా దీని కారణంగా తొలగిపోతాయి. కాబట్టి కలబంద మొక్క ఇంట్లో ఉంటే మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. కాబట్టి కలబంద మొక్కను కూడా ఇంట్లో పెంచుకోండి. అలాగే ఇంటి ఆవరణంలో కూడా మీరు చెత్త చెదారం అలాగే విరిగిపోయినటువంటి వస్తువులు అస్సలు ఉంచకండి. దీని కారణంగా ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కుంభరాశి వారు ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ప్రతి శుక్రవారం గడపను చక్కగా అలంకరించుకోండి. ఇంటిని శుభ్రపరచుకొని లక్ష్మీదేవిని ఆరాధించండి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఎంతో శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. ఇల్లు అపరిశుభ్రంగా ఉంటే గనక మీ ఇంట్లో ప్రతికూల వాతావరణాన్ని చూడాల్సి వస్తుంది. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా మనం తిన్న ఎంగిలి పాత్రలని రాత్రిపూట శుభ్రం చేసుకోవడం చాలా ఉత్తమం. ఎంగిలి పాత్రలు ఉదయం వరకు అలాగే ఉంచితే కూడా జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ప్రతి గదిని శుభ్రం చేసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏ ఐదు వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే తీసి బయటపడేయాలి. ఆ ఐదు వస్తువులు ఇంట్లో ఉండడం ద్వారా ఎటువంటి సమస్యలు మీకు వస్తాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.